చాలా సంతోషం. పెద్దలు శ్రీ jaipal reddy గారి జన్మదినోత్సవం ఎంత వేడుకగా ఈ విధంగా చేసుకోవడం చాలా సంతోషం. ఈ ప్రాంతం కూడా కీర్తిశేషులు jaipal reddy గారికి ఈ విధంగా అభివృద్ధి చేయడం కూడా చాలా సంతోషమైన విషయం. ఆయనతో మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఒక కొలీగ్గా ఉండడం నా సౌభాగ్యంగా నేను భావిస్తున్నాను. ఆయన చాలా స్టూడెంట్ రాజకీయాల నుంచి అంచెలంచెలుగా పెరిగి శాసనసభ్యులుగా, తర్వాత కేంద్ర మంత్రిగా చాలా ఎన్నో ఉన్నతమైన పదవులు పాటిస్తూ దేశానికి ఎన్నో సేవలు అందించారు. ఆయన ఒక ఆనెస్టీకి, ఇంటిగ్రిటీకి మారిపోయిన jaipal reddy గారి జన్మదినోత్సవం ప్రతి సంవత్సరం ఈ విధంగా వేడుక చేసుకోవడం చాలా సంతోషమైన విషయం. అయితే తెలంగాణ ప్రభుత్వం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కనుక ఆయన చాలా సంతోషపడేవారు. అయితే ఆయన్ని చిరస్మరణీయంగా మరి ఈ ప్రాంతం అంతా ఇంకా అభివృద్ధి చేస్తారని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.